Friends, welcome to Karthikeya's Academy. ఈరోజు జనవరి 9. సో చరిత్రలో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. జనవరి 9వ తారీఖుని ప్రవాస భారతీయ దివస్ లేదా ఎన్ఆర్ఐ డేగా భారతదేశం సెలబ్రేట్ చేస్తుంది. మరి జనవరి 9కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, మహాత్మా గాంధీజీ గారు జనవరి 9 1915వ సంవత్సరంలో సౌత్ ఆఫ్రికా నుంచి భారతదేశానికి తిరిగి వచ్చిన డేట్ని మనము జనవరి 9 ఎన్ఆర్ఐ డేగా మరియు ప్రవాస భారతీయ దివస్గా సెలబ్రేట్ చేస్తున్నాం. మరి 18వ ఎన్ఆర్ఐ డే వారి ప్రవాస భారతీయ దివస్ని ఒరిస్సాలోని భువనేశ్వర్లోని మనం ప్రారంభించడం జరుగుతుందండి. ఈ నెల 8, 9, 10 ఈ 3 రోజులు కూడా భువనేశ్వర్లో ప్రవాస భారతీయ దివస్ యొక్క సెలబ్రేషన్ జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ ఎన్ఆర్ఐ డేకి సంబంధించినటువంటి అంశంలో థీమ్ ఆఫ్ 18th NRI డేకి సంబంధించి అడుగుతుంటాడు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. The 18th NRI day యొక్క థీమ్ వచ్చేసి the diaspora contribution to the Viksit Bharat.